Welcome students, welcome to Manabadi Videos. Andhra Pradesh AP EAPCET results release అవ్వడం జరిగింది. అయితే చాలామంది స్టూడెంట్స్ వాళ్ళకు వచ్చిన ర్యాంక్స్తో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు వచ్చిన ర్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఫైనల్ కాదు. సో ఈ ర్యాంక్స్ అన్నీ కూడా మారనున్నాయి. సో ఏ రకంగా మారనున్నాయి, సో మీకు ర్యాంక్ పెరుగుతుందా లేకపోతే తగ్గుతుందా అనేది కంప్లీట్గా వీడియోలో కవర్ చేయటమైంది. అలాగే ఈఏపీసెట్ సంబంధించి కౌన్సిలింగ్ సంబంధించిన కంప్లీట్గా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో యూట్యూబ్ ద్వారా మెంటార్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి స్టూడెంట్స్, మీరు జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. ఓన్లీ సబ్స్క్రైబ్ యూజర్స్ మాత్రమే ఈ మెంటార్షిప్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మీకు ఏంటంటే బెస్ట్ కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజెస్లో సీట్ ఎలా సంపాదించవచ్చు, కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఉన్నాయి. సో వాటిని అన్నింటినీ మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా టెలిగ్రామ్ ఛానల్లో పెడుతూ వస్తున్నాను. సో ఈ టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, దాంట్లో ఒకసారి జాయిన్ అయిపోండి. ఇది ఇప్పుడు మీరు చూసేది నిన్న వచ్చిన రిజల్ట్స్లో ఉన్న స్టూడెంట్స్ యొక్క స్టాటిస్టిక్స్. సో ఈ స్టాటిస్టిక్స్ని గమనిస్తే మీరు క్వాలిఫైడ్ స్టూడెంట్స్ ఎంపీసీకి సంబంధించి 1,71,498 ఉన్నారు. డిస్క్వాలిఫై అయిన స్టూడెంట్స్ 75,000 మంది ఉన్నారు. అంటే నల్ అంటే ఈ వాల్యూ నేను దీని గురించి మళ్ళీ చెప్తాను. Then qualified in EAMCET qualifying mark 10+2 not available 18,250 మంది ఉన్నారు. Qualifying marks 10+2 not available ముగ్గురు ఉన్నారు. అంటే ఈ రెండు ఒకటే, both are same. So 18,253 members ఎంపీసీలో qualify అయ్యారు, కానీ వాళ్ళకైతే ర్యాంక్ రాలేదు. Then అలాగే బైపీసీ చూస్తే మనకు డిస్క్వాలిఫై అయిన వాళ్ళు 7,699 ఉన్నారు. Then qualify అయిన వాళ్ళు 58,423 మంది ఉన్నారు. క్వాలిఫైడ్ ఎంసెట్లో క్వాలిఫై అయ్యారు కానీ వాళ్ళ మార్క్స్ లేవు, అట్లా 9,338 మెంబర్స్ ప్లస్ నల్ ఒక 400 మెంబర్స్. అంటే ఇది ఒక 9,700 అనుకున్నా కూడా, ఇటు పక్క ఒక 18,000 వేసుకున్నా కూడా టోటల్గా మనకు 28,000 స్టూడెంట్స్కి ర్యాంక్ అనేది రాలేదన్నమాట. దీనికి కారణము ఆల్రెడీ ఈఏపీసెట్ వాళ్ళు మాకు డిక్లరేషన్ ఇవ్వండి, apart from AP intermediate board కాకుండా మిగతా ఇంటర్మీడియట్ బోర్డు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళైనా కూడా and CBSE, ICSE different boards సంబంధించిన వాళ్ళందరూ కూడా మాకు డిక్లరేషన్ ఇవ్వండి అని చెప్పేసి ఫ్రమ్ the beginning నుంచి చెప్తూ వస్తున్నారు. అయితే చాలామంది స్టూడెంట్స్ కొంతమంది ఇవ్వటం, కొంతమంది ఇవ్వకపోవటం జరిగింది. ఆ ఇవ్వని వాళ్ళందరూ కూడా వీళ్ళు అనమాట. 18,250 ప్లస్ ఒక 7,000 28,000 మెంబర్స్ అయ్యారు. వీళ్ళందరికీ ర్యాంక్ ఆపేయటం జరిగింది. వీళ్ళ ర్యాంక్ ఎప్పుడు ఇస్తారంటే మళ్ళీ రిజల్ట్స్ రిలీజ్ చేస్తారు. ఈ మళ్ళీ రిజల్ట్స్ రిలీజ్ చేసినప్పుడు వీళ్ళకి ర్యాంక్స్ ఇవ్వడం జరుగుతుంది. సే ఫర్ ఎగ్జాంపుల్, ఏ అనే స్టూడెంట్ ఏపీకి సంబంధించిన అతను, బి అనే స్టూడెంట్ తెలంగాణకు సంబంధించిన అతను, ఇతని ఇంటర్మీడియట్ మార్కులు లేవనుకుందాం. సో ఏపీలో చదివిన స్టూడెంట్కి, ఏపీలో రాసిన అతని ఏ అతనికి సమ్వేర్ అరౌండ్ 62,000 ర్యాంక్ వచ్చింది అనుకుందాం. ఈ తెలంగాణకు సంబంధించిన బి అనే స్టూడెంట్ ఇప్పటిదాకా అతనికి ర్యాంక్ రాలేదు కాబట్టి ఇతను మళ్ళీ మార్కులు అప్లోడ్ చేశాడు ఏపీ పోర్టల్లో, లేకపోతే వీళ్ళ తెలంగాణ బోర్డు నుంచి ఇంటర్మీడియట్ మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు ఏమవుతుంది, ఇతనికి ర్యాంక్ ఇవ్వాలి. ఈ బి అనే అతనికి, ఇతనికి ర్యాంక్ ఇస్తారు. ఇతను ఈ ఏ అనే అతని కన్నా ఎక్కువ మార్కులు వస్తే అప్పుడు ఈ 62,000 ర్యాంక్ బి అనే అతనికి 61 ర్యాంక్ వస్తుంది, 61,000 ఒక ర్యాంక్ అనేది పెరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా 62,000 ఉండే అతను ఏమవుతాడంటే 62,001 అనే ర్యాంక్కి పడిపోతాడు. అదే బి అనే అతనికి, అంటే ఇతని పైన, అంటే బి అనే అతను 6 ఎవరైతే ఇతని కన్నా ఎక్కువ ర్యాంకులు వచ్చుంటాయో వాళ్ళ అందరికీ కూడా ర్యాంకులు అనేది పెరగటం జరిగిపోద్ది. అంటే ఈ 28,000 మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళకొచ్చే ర్యాంకులు మీ ర్యాంక్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరుగుతుంది. సో ఇది లాస్ట్ ఇయర్ 2024లో, 2023లో ఈ రకంగానే జరుగుతూ వచ్చిందనమాట. దీనికి కారణం ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్స్ యాడ్ చేయమని చెప్పడం, ఇంటర్మీడియట్ మార్క్స్ వీళ్ళు యాడ్ చేయకపోవటం, దీని ద్వారా మళ్ళీ సెకండ్ టైం రిజల్ట్స్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు. అయితే ఇక్కడ చాలా తెలివిగా ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు ఏం చేస్తుందంటే ఈ 62,000 వచ్చిన ర్యాంక్ అతనికి ఏదైతే ఉందో ఈయనకి 62,001 అనే ర్యాంక్ అనేది కనబడదు. ఇతనికి ఏమని కనబడుతుంది అంటే 62,000.01 అని కనబడుతుంది. సో ఇతనికి ముందరేమో 62,000 ఉంటుంది, కానీ పక్కన 0.01 అని ర్యాంక్ పెట్టడం జరుగుతుంది. ఎప్పుడు ఇది సెకండ్ టైం రిజల్ట్స్ రిలీజ్ చేసినప్పుడు. సో స్టూడెంట్ ఒక ఇంప్రెషన్లో ఉంటాడు, ఏంటంటే నాకు 62,000 వచ్చింది అని ఉంటాడు. కానీ జరగాల్సిన డ్యామేజ్ ఎక్కడ ఉంటుందంటే ఈ 0.01 ఆల్రెడీ ఇతను 1 ర్యాంక్ కిందకి వెళ్ళిపోయినట్టు. సో ఇప్పుడు ఎవరికైతే 62,000 తెలంగాణ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతను ఇతను ఒక ఇంజనీరింగ్ కాలేజీకి కౌన్సిలింగ్లో ఒకే కాలేజీని ఆప్ట్ చేసుకుంటే సో తెలంగాణలో వచ్చిన అతనికి ప్రయారిటీ ఇస్తారు. సో ఇక్కడున్న ర్యాంక్ ఏదైతే ఉందో ఇది ఇప్పుడు వచ్చిన ర్యాంక్ అనేది దీనికి అసలు వాల్యూ అనేది లేదు మనకు. సో నెక్స్ట్ వచ్చేవన్నీ కూడా కరెక్ట్ ర్యాంక్స్ వస్తాయి అనమాట, సెకండ్ టైం వచ్చినటువన్నీ కూడా. దానికి ఇంకా టైం తీసుకుంటుంది AP EAMCET board. ఒకసారి ఆ ర్యాంక్స్ అన్ని వచ్చిన తర్వాత మళ్ళీ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దాని గురించి ఇంకా ఇప్పటిదాకా మనకి ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ఇవ్వలేదు. సో తొందరలో ర్యాంక్స్ వస్తాయి. ఈ బోర్డ్స్ నుంచి వచ్చిన డేటాను బట్ ఆధారంగా లేదా మళ్ళీ స్టూడెంట్స్ని మళ్ళీ ఏమన్నా ఈ 28,000 మెంబర్ స్టూడెంట్స్ని మళ్ళీ డిక్లరేషన్ ఇవ్వమని చెప్పడం కానీ చేసి తర్వాత based on the second time మళ్ళీ మనకు ఎంసెట్ రిజల్ట్స్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అప్పటిదాకా మీకు వచ్చిన ర్యాంక్ అనేది మాత్రం జస్ట్ అప్పటి వరకే అది వరకు అంతే తప్పితే అది మనకు మెయిన్ ర్యాంక్ కాదు. సెకండ్ టైం వచ్చిందే మనకు మెయిన్ ర్యాంక్ కింద కన్సిడర్ చేయాలి. So all the best students, thank you very much.